మేము పొద్దున్నే మార్నింగ్ స్టడీకి వచ్చాను సార్ వచ్చి ఒక పిరడ్ అయిపోయింది ఇంకో పిల్లర్ ఉంది ఆ టైంలో నాకు వాష్రూమ్ వచ్చింది వాష్రూమ్ వచ్చిందని నేను మా ఫ్రెండ్ వెళ్ళి అడిగాను ట్యూటర్ని అడిగితే ట్యూటర్ పంపి నేను పంపాను అని తిట్టారు తిట్టిన తర్వాత వచ్చి అరగంట కూర్చున్నాను అరగంట ఆకున్నాను వాష్రూమ్ నేను అరగంట ఆపుకున్న తర్వాత కూడా వెళ్ళి అడిగితే పంపిణాను అన్నాను పంపి నాకు అర్జెంట్ వచ్చి నేను వెళ్ళాను వెళ్ళి వాష్రూమ్ వాష్రూమ్కి నేను మా ఫ్రెండ్ మెట్లు తీతుంటే మా కోసం మేడం పంపించారు పంపి పంపించి పంపించి వచ్చిన తర్వాత బయట నుంచో పెట్టి ఎవరు అడిగి వెళ్ళారు మీరు అని అడిగి అక్కడ ఇక్కడికి ఇక్కడ తీసుకొచ్చి గుహ సరి దగ్గర తీసుకొచ్చారు గోసారి ఏమో ఏం అడగలేదు ఏం అడగకుండా కొట్టారు ఇద్దరు ఇద్దరు ముగ్గురిని కొట్టారు వైర్ వై కేబుల్ వైర్ పెట్టి కొట్టారు మేము ఇద్దరు ఏమో మేము వాష్ రూమ్ కి వెళ్ళమని చెప్తే ఆయన ఆరింటి ముందరే చూసుకోవాలి అవన్నీ వచ్చే ముందులే చూసుకోవాలి ఇప్పుడు ఇప్పుడు ఎవరిని అడిగి వెళ్ళారు అని మా మీద ఇంకా సీరియస్ బాగా కొట్టారు మేము వెడుతున్నామని మళ్ళీ మా మళ్ళీ కొట్టరని మీదకి వచ్చారు ఏమైంది అలానే ఏడ్చుకుంటా వస్తుంటే పడిపోయాను నేను మా ఫ్రెండ్ పడిపోయా బాగా కుట్టారు శ్రీనివాస రెడ్డి మమ్మల్ని పడిపోతే మొహమన్న ఈ హాస్కికి తీసుకెళ్ళని బస్ కొయన్ని రాసే ఐన తని లగట్లేదని వాడ్మెడమ్ కి వాడ్మెడమ్ కి చెప్తే వాడ్మెడమ్ ఆటో ఫోన్ చేశారు మొహమన్న సవాది తీకిల్లే తికిల్లే మమ్మల్ని సీసీ కెమెరాలో కొడం నే వచ్చిన తర చూసి సార్ నేను సీసీ కెమ్ సవాది తీకిల్లే తికిల్లే 30 కిలకడ పెడితే హార్డ్ బిన్ స్లోగా కొట్టుకుంటూ తన్నారు ఏ హాస్పిటల్కి వెళ్ళరు మీ వార్డెన్ గారు ఎవరు